సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. telangana లో మహిళలకు సీఎం రేవంత్ శుభవార్త. ప్రతి నెల రెండు వేల ఐదు వందలు ఎప్పటి నుంచి అంటే telangana రాష్ట్రంలో congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో చకచక ముందుకు సాగుతుంది. సీఎం revanth reddy ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన అనంతరం రాష్ట్రంలో సంక్షేమ పథకాలకు పుట్టినిల్లుగా మారింది. ఈ కార్యక్రమంలోనే రాష్ట్ర మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేశారు. అలాగే పేదలకు అండగా నిలిచే ఆరోగ్యశ్రీ పరిధిని కూడా పది లక్షలు పెంచారు. ఇక ఆ తర్వాత అభయహస్తం పేరిట ప్రజాపాలన కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున చేపట్టి విజయవంతంగా పూర్తి చేశారు. ఈ రకంగా ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారెంటీలను ఒక్కొక్కటిగా అన్ని పథకాలను revanth reddy అమలు తీసుకొస్తున్నారు. అయితే తాజాగా మరో పథకంపై కూడా సీఎం revanth reddy మహిళలకు శుభవార్త చెప్పారు. telangana రాష్ట్రంలో ఇటీవలే మహాలక్ష్మి పథకంలో భాగంగా పేద కుటుంబాలకు రెండు వందల ఉచిత విద్యుత్ యూనిట్ల ఉచిత విద్యుత్ కరెంటుతో పాటు ఐదు వందల గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నట్లు కూడా సీఎం revanth reddy అధికారికంగా ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ పథకాలన్నీ ఈ నెల ఒకటో తేదీ నుంచి అమల్లోకి అందుబాటులోకి రానొచ్చు రానున్నాయి. అయితే కాగా ఇప్పటికే కొన్ని చోట్ల కరెంట్ బిల్స్ జారీ చేసిన అధికారులు అర్హులైన అందరికీ జీరో బిల్స్ అనేది ఇష్యూ చేస్తున్నారు. ఈ మేరకు బిల్స్ మిషన్లో ప్రత్యేక సాఫ్ట్వేర్ను ఇన్స్టాల్ చేశారు. ఇది ప్రజాపాలన దరఖాస్తుల ఆధారంగా ఎంపిక చేసిన కుటుంబాలకు ఆటోమేటిక్గా ఈ స్కీమ్స్ అనేవి అమలవుతాయి. ఇదిలా ఉంటే తాజాగా మహాలక్ష్మి పథకంపై సీఎం revanth reddy మరో కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. గతంలో గృహిణీలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు ఇస్తామని ఇచ్చిన హామీలపై సీఎం ప్రస్తుతం దృష్టి పెట్టారట. ఇక అతి త్వరలో పథకాన్ని కూడా అందుబాటులోకి తీసుకొస్తామని కూడా ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం. ఇక ఎన్నికల సమయంలో మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని హామీ ఇవ్వడంతో ఎప్పుడెప్పుడా అని పథకాన్ని అమల్లోకి తీసుకొస్తారని మహిళలు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో మహిళలకు ఇచ్చే హామీలపై సీఎం కసరత్తు మొదలుపెట్టారని తెలుస్తుంది. అలాగే అధికారులకు కూడా ఆదేశాలు జారీ చేశారు. కాగా వీలైనంత త్వరలో లబ్ధిదారులను గుర్తించి ఈ పథకాన్ని అమలు చేయాలని కూడా ప్రభుత్వం నిర్ణయిస్తున్నట్టు తెలుస్తుంది. మరోవైపు కొత్త రేషన్ కార్డుల జారీపై కూడా ప్రభుత్వం తీవ్ర కసరత్తు చేస్తుంది. ఇక రాష్ట్రంలో అర్హత ఉన్న ప్రతి పేద కుటుంబానికి తెల్ల రేషన్ కార్డు ఇచ్చి తీరుతామని కూడా చెప్తుంది. మరి త్వరలో మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు ఇచ్చే కార్యక్రమం పథకాన్ని కూడా అందుబాటులోకి తీసుకొస్తామన్నాడు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.